జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ శివారులో అక్రమంగా మొరము తరలింపుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రోజు ఆర్డీఓ కార్యాలయాన్ని చేరుకున్న రైతులు అక్రమంగా గుండు గుట్టల నుండి జెసిబిలతో మరియు ట్రాక్టర్లతో మొరము తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వినతిపత్రం అందజేశారు. రైతులు మాట్లాడుతూ ఓ పట్టణ శివారు వెంకట్రావుపేట, రేగుంట ప్రాంతాల్లో ప్రతిరోజు 3 నుంచి 4 జెసిబిలు, 20 పైగా ట్రాక్టర్లు మొరము తరలిస్తున్నాయని తెలిపారు. ఈ క్రమంలో ట్రాక్టర్లు అతివేగంగా నడపడం వల్ల ప్రమాదాలు సంభవించే పరిస్థితి ఏర్పడుతోందని, అంతేకాకుండా అనుభవం లేని, లైసెన్స్ లేని డ్రైవర్లతో పొలాల్లోకి ట్రాక్టర్లు దించడంతో పంటలు నష్టపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు ఇంకా పేర్కొంటూ కెనాల్ వెంట ఉన్న ఘన సెంటీమీటరు రోడ్డుపై జెసిబిలు, ట్రాక్టర్లు, మిల్లర్లు, ఆటోలు, కార్లు నిర్బంధంగా నిలిపి ఉంచడం వల్ల రాకపోకలు ఇబ్బందిగా మారిందని, దీనిని ప్రశ్నించగానే బెదిరింపులకు గురవుతున్నారు.
అక్రమంగా మొరం తరలిస్తుండ్రు. మేము ఏమన్నా కానీ వాళ్ళు ఇంటలేరు. దారులు మొత్తం ఖరాబ్ చేస్తుండ్రు. దారి మీద మిల్లర్లు, జేసీబీలు, ట్రాక్టర్లు, ఆటోలు అన్నీ పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మీరు ఏదైనా చర్య తీసుకోవాలి.
ఎక్కడ బెదిరించారు?
ఇది మన అదే కాలనీ అంటారు, ఒడ్ర కాలనీ బెదిరిస్తున్నారు సార్. ఆడోళ్ళని బిడ్డలను అందరినీ బెదిరిస్తున్నారు. మీరు ఎలాంటి చర్య తీసుకుంటారో తీసుకోవాలా. ఈ ట్రాక్టర్లను ఫస్ట్ తీపియాలా. అక్కడ దారి మీద ఉంచద్దు, సీసీ రోడ్డు మీద మాకు పోయేదానికి ఇబ్బంది అవుతుంది. హార్వెస్టర్లు పోయినా కానీ, పెండలారీలు పోయినా కానీ ఏదైనా ఇబ్బంది అవుతుంది. మా మోటార్లు ఎత్తుకపోతుండ్రు, వైర్లు కోసుకపోతుండ్రు. అన్ని విధాల అధికారుల నుండి సహకరించాలా మాకు,
తక్షణమే చర్యలు
చర్య తీసుకోవాలి.
వ్యవసాయదారులందరం కలిసి ఈరోజు ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి మా సమస్యలపై వినతి పత్రం అందించాము. మా వ్యవసాయ భూములకు వెళ్ళే రహదారిలో అడ్డుగా ట్రాక్టర్లను, జేసీబీలను మరియు వారి యొక్క మిల్లర్లను అడ్డుగా పెట్టి మా వ్యవసాయ భూములకు వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉంచారు. వీటిని ఎందుకు అడ్డుగా ఉంచుతున్నారని అడిగినందుకు మాపై దౌర్జన్యం చేస్తూ మా ఆడవాళ్ళని సాయంత్రం వేళలా వచ్చే వేళలా అడ్డుగా ఉండి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. కావున మా అందరి దయతలిచి వారిపై తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాము.
ఆఫీస్
గారికి అలాగే డిఎస్పీ గారికి మేమందరం కలిసి, రైతులందరం కలిసి వినతి పత్రం అందజేశాము.
సిఐ గారికి.
సిఐ గారికి కూడా ఇచ్చాము.